అంటే చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము తీద్దామా బైబిల్ గ్రంథంలో? లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి పరిశుద్ధ గ్రంథంలో నుంచి. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్. అందరూ చెప్పాలి ఆమేన్. ఇక్కడ ఒక చిన్న వచనాన్ని మనం చదివాం బైబిల్ గ్రంథంలో. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, ఏమండి, భూమి మీద ఉన్న మనుషులకి సమాధానం కలుగునంట. ఏం కలుగుతుందట? సమాధానం కలుగుతుంది. బాగా గమనించాలి మనం ఈ మాటని. ఈ సమాధానం ఎక్కడి నుంచి కలుగుతుంది, ఎవరిలో నుంచి కలుగుతుంది అన్న ఒక ఆలోచన మనలో బయలుదేరుతుంది. ఎవరిని వచ్చి కానీ అయ్యా బాగున్నావా అంటే పైకి బాగున్నావని చెప్పి లోపలేమంటామంటే ఏం బాగో కదా. ఇట్లాగే మహా సంతోషకరమైన దినము శుభవర్తమానం పై వచనంలో కింద వచనంలో బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది. కానీ మనం ఆలోచిస్తున్నప్పుడు ఈ 14వ వాక్యంలో రాయబడిన మాట, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని. పిల్లరా, ఇక్కడ రెండు విషయాలు మనం ఈ పూట నేర్చుకుందాం బైబిల్ గ్రంథంలో. ఎన్ని విషయాలు? రెండు విషయాలు. మీరు మాట్లాడుతూ ఉండాలి. ఏం చేయాలి? మాట్లాడుతుండాలి. మీరు మాట్లాడుతుంటే నేను మాట్లాడుతుంటే మన మధ్యలో దేవుని కార్యం జరుగుగాక. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, సర్వోన్నతమైన స్థలము అంటే ఏంటి? దేవుని మందిరం. చెప్పండి ఏంటంట? దేవుని మందిరం. రెండోది వచ్చి ఆయనకి ఇష్టలైన వారు అంటే వారెవరు? ఎవరంట? ఆయనకు ఇష్టలైన వారు అని మీ అందరికీ వచ్చారు మంచి ఆలోచన. ఆయనకి ఇష్టలు ఎవరు ఉంటారు? దేవుని పిల్లలు అంటే మందిరానికి వెళ్ళే వాళ్ళే కదా, ప్రభు నమ్ముకున్న వారే కదా. ఇంకెవరున్నారు ఆయనకి ఇష్టలు? వారే, అవునా కదా? వారి పిల్లలే అని మనం కిందకు వచ్చేటప్పటికి భూమి మీద మనుషులకి అన్నాడు. స్తోత్రం. ఏంటంట? మనుషులంటే ఒక్కరా అందరా? ఎన్ని చెప్పాలి? ఒకరితో కూడింది కాదు వ్యవహారం, అందరూ. స్తోత్రం. మందిరానికి వచ్చి వారేమి, రాని వారేమి, అన్యజనులేమి, యూదులేమి, ఇశ్రాయేలులేమి, 12 గోత్రములలో వెలవడిన దేవుని ముఖం పోలిక కలిగిన అందరినీ కలిపి మాట్లాడుతున్నాడు. భూమి మీద ఎవరున్నారు అని చూద్దాం. భూమి మీద ఎవరున్నారు? మనమేనా?
ఏమంటే భక్తుడు ఇలా అన్నాడు, లెక్కలేనన్ని జీవులు భూమి మీద ఉన్నాయి, లెక్కకు మించిన ప్రజలు కూడా భూమి మీదనే ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు భూమి మీద ఉన్న మనుషులకు సమాధానం, భూమి మీద ఉన్న మనుషులకు సమాధానం అని ఎందుకన్నాడంటే పిల్లరా, ఆ రోజులలో ఇశ్రాయేలు అనబడిన ప్రజలు, మీరు నా వైపు చూడట్లే, మీరు ఏదో ఏదో చూస్తూ, మీరు నా వైపు చూస్తే నేను మీ వైపు చూస్తే దేవుడు నా అందరి వైపు చూస్తాడు. ఆమేన్. మీరు గమనించండి, ఆ రోజులో ఇశ్రాయేలు దినములలో ఏమండి సమాధానం లేదట. ఏం లేదట? ఒక్కొక్కటి మీకు చెప్తారు దేవుని మాట. ఏంటి సమాధానం అంటే, కుటుంబాలలో రొట్టె అనగా భోజనం దొరికేది కష్టం. భోజనం కోసం బాధలు పడేవారు కొందరైతే, ఆ రోజులో బందిపోట్లు జాస్తి. ఎవరట? ఎంతమందికి తెలుసు బందిపోట్లు అంటే? బందిపోట్లు అంటే ఎవరు? ఒక మాట చెప్పండి మీరు. దొంగలు అని అర్థం చెప్పండి. ఎవరట? వీళ్ళు మూడు రకాల దొంగతనాలు చేస్తారు. ఏంటి అంటే, ఒకటి ధాన్యం దొంగిలించుకొని పోతారు. చెప్పండి ఏంటట? రెండోది వచ్చి ఆడవాళ్ళని దొంగిలించుకొని పోతారు. ఏంటట? మూడోది, ఎవరైనా కాస్తంత సంపాదించి వెండి, ఆ రోజుల్లో వెండి బంగారం లాంటివి ఉంటే వారు పెద్ద రాజులైనా ఒక మాదిరి వారైనా వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని చంపైనా సరే వాటిని తీసుకొని వెళ్ళిపోయే రోజులవి. కఠినమైన దినాలు, సమాధానం లేని దినాలు, ఒకరినొకరు ప్రేమించలేని దినాలు. కానీ అందరూ ఎదురు చూస్తున్నారు, ఓ సమాధానకర్త వస్తాడు, ఖచ్చితంగా ఆయన ద్వారా మాకు అందరి సమాధానం వస్తుంది. ఒక పక్క రోమా ప్రభుత్వపు పరిపాలన, మరొక పక్క యూదా పరిపాలన, మధ్యలో నలిగిపోతున్న ఇశ్రాయేలు అనబడే ప్రజలు. సోదరులు చెప్పాలి గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. వీళ్ళందరూ ఏమున్నారు చూస్తున్నారు, దిక్కులు ఆలోచిస్తున్నారు. ధర్మశాస్త్రం చదివిన వారు ఒక పక్కన రక్షకుడు వస్తాడు, రక్షకుడు వస్తాడు, ఈ కరువుల నుంచి, కన్యల నుంచి, ఈ భయంకరమైన పరిపాలన నుంచి విడిపిస్తారు అని ఆశపడుతున్న దినాలవి అంటాడు. దేవదూతలు తీసుకొచ్చేంత వర్తమానాన్ని. ఆమేన్. ఎవరు తీసుకొచ్చారంట చెప్పాలి? మనుషులు కాదు. ఎవరట? దేవదూతలు తీసుకొచ్చి అంటారు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అంటే ఆ స్థలంలో ఉండే నీ ద్వారా నీ దేవునికి మహిమ కలుగు గాక. గట్టిగా చెప్పాలి ఆమేనని. ఆ మహిమ నీ ద్వారానే కలగాలని దేవునికి. సర్వోన్నతమైన, చెప్పండి, సర్వోన్నతమైన దేవునికి ఆ స్థలంలోకి చేరిన నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి కూడా నీ దేవునికి మహిమ కలుగుతుంది. స్తోత్ర, హల్లెలూయా.
ఆ మాట చెప్పి ముందుకొచ్చి ఇష్టులైన వారు అన్నారు. ఇక్కడే మనం ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది. ఏమన్నాడండి? ఇష్టులైన వారు. ఇప్పుడు నేను ఒక చిన్న మాట అడిగితే మీరు చాలా మంది సందేహపడతారు. ఏమని తెలుసా? నీ పిల్లలందరిలో నీకు ఎవరమ్మా ఇష్టం అంటే కాస్త ఆలోచిస్తారు మీరు. లేదు సార్ మేము ఆలోచించం అంటారా? అనగలరా? అనలేరు. నేను అడిగాను అనుకోండి, అమ్మా మీ పిల్లల్లో నీకు ఎవరు ఇష్టం అంటే ఆశ్చర్యపోతారు. పెద్దోడు ఇష్టం అంటే చిన్నోడు నాకు అలా చూస్తాడు. చిన్నది ఇష్టం అని అనుకో, పెద్దోడు అసలు నాకు ఎవరు ఇష్టం లేదు అడగారు, వాళ్ళు ఇద్దరు మొహమ్మదాలు చూసుకుంటారు. అంటే మమ్మల్ని ఎందుకన్నా మీకు అర్థమవుతుంది నా మాటలో? ఒక గట్టిగా స్తోత్రం చెప్తారు దేవునికి. చెప్పాలి, అందరూ చెప్పాలి గట్టిగా. ఇప్పుడు ఆ మాట అంటే మీలో ఆ ప్రశ్న వస్తుంది, చెప్పబోయే టైంకి ఆలోచిస్తాం, వీడు ఇష్టమే, వాడు, ఈ చిన్నది బుడ్డది ఇష్టమే, ఆ పెద్ద కూడా. ఏం పాస్టర్ గారు ఎక్కడ అడిగారు? నిజమే, అక్కడ రాయబడే మాట, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద. మీకు ఒక మంచి మాట చెప్పనా? ఎన్ని కుటుంబాలలో ఈ సమాధానం పనిచేస్తుందో ఒకసారి ఆలోచిద్దాము. ఎన్ని హృదయాల్లో ఈ సమాధానం పనిచేస్తుందో మనం ఒకసారి ఆలోచిద్దాము. అని అంటాడు, భూమి మీద ఉన్న వారందరికీ ఆయనకి ఇష్టలై ఉండాలి. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా. హల్లెలూయా. ఈ మాట అంటే, ఈ మాట అనగానే మీలో ఒక ప్రశ్న రావచ్చు, అది అంటే సార్ భూమి మీద సకల జనులు ఉన్నారు కదా, అంటే చాలా మంది ప్రజలు ఉన్నారు కదా, మరి అందరూ ఎలాగ సమాధానం పనిచేస్తుంది అంటే మీకు ఒక చిన్న మాట గుర్తు చేస్తా, మీరు ఆశ్చర్యపోతారు చూడండి. ఓ 5 ఎకరాల పొలం ఉంది అనుకోండి మీకు, అరే నాకు ఎప్పుడు వచ్చింది 5 ఎకరాల పొలం అనుకుంటారా? దేవుడు ఇచ్చుగాక. చూడండి, మీకు ఒక 5 ఎకరాల పొలం ఉంది. 5 ఎకరాల పొలం ఒక్కసారి నాటేసేస్తావా? ఒక గంటలో వేసేస్తావా? ఒక రోజులో వేసేస్తావా? ఎన్ని రోజులు పడుతుంది? లేకపోతే కొంచెం లేట్ అయితే భూమి మీద ఆయనకి ఇష్టలైన వారికి సమాధానం కలుగు గాకని దేవదూతలు యేసు ప్రభు గురించి మహిమ సమాధానాన్ని తీసుకొస్తుంటే ఆయన అంటాడు, ఆయన స్థలంలో అంటే మహిమకరమైన స్థలంలో ఉన్న నీ ద్వారా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆ సమాధానం ప్రాప్తించును గాక. ఆమేన్. అందుకన్నాడు ఆయన, ఆయన సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టంగా దేవుని మందిరానికి వచ్చిపోతున్న నీ ద్వారా భూమి మీద ఉన్న సకల జనులకు ఈ రక్షణ వార్త తెలియబడును గాక. నీ ద్వారానే. వాళ్ళు ఎవరు అంటారంటే ఎవరో రావాలి, ఎవరో ఎందుకో నువ్వే స్తోత్రా.
ఆమె విలువ లేని ఏలు ఒకటి ఉంది మన చేతులకే. చెప్పగలరా ఎవరన్నా? ఏమి లేదా ఏలుకి? ఏమి లేదు. కొన్ని విషయాల్లోనే ఉపయోగిస్తాం దాన్ని. ఏ ఏలు? చిటికినేలు. ఏ ఏలు? చిటికినేలు. సామాన్యంగా ఏ వస్తువుకు దీని ముందు పెట్టి తీసుకుంటారా? కొరవ ప్రతి ఏలును ఉపయోగిస్తాం, బొట్టనేలు ఉపయోగిస్తాం, సూపుడేలు, నడిపేలు, సెకండ్ ఏలు కూడా ఉపయోగిస్తాం. కానీ దాని విలువ దానికి ఉంది. స్తోత్రం చెప్తాం గట్టిగా, గట్టి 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 గట్టిగా. హల్లెలూయా. ఊరుకో, దాంతో ఏం పని ఉంది మనకు అనుకున్నాం అనుకో, అది లేకపోతే నీలో పక్కన వాళ్ళు ఏమంటారు తెలుసా? నేను ఒక అవయవం లేదు ఇతనికి అంటారు. ఏం లేదంటారు? దేని విలువ దానికి దేవుడు నిర్ణయించాడు. నువ్వు నేను అనుకుంటావు నా వల్ల అవుతుందా, నా వల్ల ఎట్లా బాధ్యత దాని సమాధానం. నిజమే, నీ వల్ల కాదు. దేవుని కృప నిన్ను కమ్ముకుంటది కనుక, నీలో బలహీనత దేవుడు తీసివేస్తాడు కనుక, నీలో ఉన్న ఇబ్బందిని ఆయన పట్టుకుంటాడు కనుక, నీకు జరిగిన మేలు చెప్పటమే ఇతరులకు వెళ్ళే సమాధానం. అర్థమైతే చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. అందుకంటున్నాడు, నువ్వు నాకు ఇష్టం. అందుకంటున్నాడు, నాకు ఇష్టలై, ఆయనకు ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం కలుగును గాక. మీకు ఒక చిన్న మాట కూడా పరిచయం చేయాలి, దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఏంటది అంటే పేపరు అనండి అందరూ చెప్పండి. పేపరు, న్యూస్ పేపర్ రోజు ఉదయం వస్తుంది కదా. ఎప్పుడు వెళ్తుంది, ఎన్ని గంటలకు వెళ్తుంది న్యూస్ అందరికీ చెప్పండి. పేపర్ దగ్గరగా ఉంటే బస్సులోంచి దిగినా 10 నిమిషాలు జాగ్రత్త ఇంటికి పేపర్. కొంచెం దూరం అయితే ఇంకో 10-20 నిమిషాలు, ఇంకొంచెం దూరం అయితే ఎట్లా జాగ్రత్త, కొంచెం ఆలస్యమైనా అంటే టైం ఉంటుంది వాళ్ళకి. ఈ టయానికి పలానా ఇంటికాడ, ఈ టయానికి పలానా ఇంటికాడ, ఈ టయానికి. మరి మీ ఇంటికి దేవుని వార్త ఎప్పుడో చేరింది. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. నీ వంతు ఇంకా దాన్ని నువ్వు పంచటమే. అప్పుడే నీలో సమాధానకర్త పని చేస్తున్నాడు అనే విషయం వాళ్ళకి కనబడుతుంది. స్తోత్రా. మీకు ఇలా చెప్తే బాగా అర్థమైపోయింది. అర్థం విలువ అర్థానికి తెలియదు అంట. ఎవరు తెలీదు? ఎవరు తెలీదు? అర్థం విలువ అర్థానికి ఏం కాల్సింది? కాల్సింది. సరే, ఇటు మాట్లాడుతున్నాం. అర్థం ఎప్పుడైనా చూసుకుంటుందా? ఏమంటే అది ఎలా చూసుకుంటుంది సార్? అది కూడా అర్థమే కదా. నిజమే. అర్థం ఎదుటి వెళ్ళి నిలబడితే అందులో ఉండే నీతిని చూపిస్తుంది అర్థం. స్తోత్రం దేవుడా. ఏ నీతిని చూపిస్తుంది? మనలో ఉండే లోపాలన్నింటినీ ఆ అర్థమే చూపిస్తుంది. నీలో ఉండే దేవుని కృప, నీలో ఉండే దీనత్వం, నీలో ఉండే ప్రార్థన తత్వం, నీలో ఉండే పట్టుదల, నీలో ఉండే ప్రయాస, నీలో ఉండే మంచితనం నీలో తెలియదు.
నీకు తెలీదు, దాన్ని చూసే వారికి తెలుస్తుంది. స్తోత్రం చెప్పలే, హల్లెలూయా. దాన్ని చూసే వారికి అర్థమైంది ఆ ప్రేమ, ఆ యథార్థత, ఆ నిష్కలంకత, దేవుని మీద భయము, దేవుని కోసం ఆర్భాటం, ఇవన్నీ వాళ్ళకి తెలుస్తాయి. నిన్ను నువ్వు చూసుకుంటే ఏం తెలుస్తాయి? స్తోత్రం చెప్పలే, హల్లెలూయా. మీకు ఈ మాట కూడా చెప్తా సింపుల్గా. పొంగల్ గెలికే గరిటకి తెలియదంట అనుష. ఏం తెలుసండి పొంగల్ కదా, తినేవారికి ఆ రుచి అంటే ఏమిటో అర్థమైంది. ప్రభు అంటారు, నువ్వు నా బిడ్డవు. ఈ మాట చాలా క్లారిటీగా చెబుతున్నాడు అక్కడ. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టులైన వారికి భూమి అంతటా, భూమి మీద ఉన్న వారందరికీ సమాధానము కలుగును అని కింద ఒక మాట అన్నాడు. చదవండి, ఎంత చక్కనైన మాట చెప్తున్నాడు చూడు. చదువుకుందాం.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాకని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
సర్వోన్నతమైన స్థలములలో చేయుచుండెను.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళబడి
తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిపోబడి
తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు.
ప్రభు మనకు తెలియజేస్తున్నాడు కనుక
మనము బెత్లెహేమునకు వరకు వెళ్ళి
మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండని ఒకరితో ఒకరు.
చూతుము రండని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. చెప్పుకొనిరి.
హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళు ప్రయాణమైపోతున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎక్కడి దాకా? బెత్లెహేం దాకా ప్రయాణం అవుతున్నారు. ఇక్కడ ఈ మధ్యలో రాయబడిన చిన్న మాట మనం గుర్తు చేసుకోదగిన మాట ఏంటంటే, ఈ కార్యము ఉందా మాట? ఏం కార్యం అంట?
ఈ కార్యము.
ఈ కార్యము. వెనక నుంచి చదవండి ఆ మాట ఎంత బాగా రాయబడిందో.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళబడిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను
వెళ్ళిపోయిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును
ప్రభు మనకు తెలియజేసి ఉన్నాడు.
చాలు. హల్లెలూయా. ఎంత బాగా రాయబడిందో ఆ కార్యమును మనకి తర్వాత మనం ఏం చేయాలి?
తెలియజేసి.
పోయి చూసి రావాలి. ఆమేన్. ఏం చేయాలంట? వాళ్ళైతే వెళ్ళి చూసి రావాలంట. ఇక్కడ ఈ కార్యం ప్రభు నీ జీవితంలో చేయడం నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఇది మనం ఆలోచించాల్సిన మాట. ఈ కార్యము, అక్కడ ఈ కార్యం అని రాయబడింది. నువ్వేమడిగా? దేవుణ్ణి ఏం కోరుకున్నా ఆయన చెప్పాడు. అయినా నువ్వే అర్థం చేసుకున్నావా? లేదా నువ్వే అలవాటు పడిపోయావు? ఇంకే వడలే నాకు, ఇంకేం జరుగుతుందిలే నాకు ఆయన అన్నాడా? నువ్వు అనుకున్నావా?
నిర్లక్ష్యపు మెట్టది. చెప్పండి, ఏంటంటే అది? ఆయన ఇది చెప్తే మీకు అర్థమైంది. ఆ పేళ్ళు తిరిగే కొమ్మది. ఆయన చెప్పలా, నువ్వు అడిగావు, ఆయన విన్నాడు అంతే. ఆమేన్ చెప్పు గట్టిగా, హల్లెలూయా. చుకుంటున్నాను, ఇంకా చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడుచున్నాను, నాకు సహాయము చేయి యేసయ్యా, నాకు సహాయము చేయి. భూమి మీద ఆయనకి ఇష్టులైన మనుషులందరికీ సమాధానమని చెప్పావే, ఆ సమాధానాన్ని నేను పొందుకున్నట్టు నాకు సహాయం చేయండి ప్రభు అంటూ దేవునితో మాట్లాడండి. దయచేసి నీ నోరు నీ మనసు నిప్పి ప్రార్థించండి. ఒక బిడ్డ తండ్రితో చెప్పినట్లుగా, ఒక చెల్లి అన్నతో చెప్పినట్లుగా, ఓ ఇంటి యజమానురాలు తన భర్తతో మాట్లాడినట్లుగా ప్రభువుతో నువ్వు మాట్లాడు. ప్రియా దేవుని సహోదరి సహోదరుడా, ఓ చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. శక్తిమంతుడా, మీకు స్తోత్ర. నీ పిల్లల ఆర్తనాదాన్ని ఆలకించండి. వారికి విడుదల విమోచన యేసు నామములో కలుగు చేస్తానన్న యేసయ్య, మీరు దీవించి స్వస్థపరిచి వారి అక్కర ఇరుకు ఇబ్బందులలో విడిపించి నిందల నిట్టూర్పుల్లో నుంచి ఆదరించి ఎవరి ఎగతాళి పరిచిన వారిని వీరు గౌరవించే రీతిలో నీ గౌరవప్రదమైన శుభప్రదమైన నీ కృపను వీరిని ఆవరించునుగా. యేసు నామములో మీరు సహాయము చేసి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.